ప్రభుత్వ విప్ బెందాలం అశోక్ కుమార్కి కృతజ్ఞతలు. పొట్నూరు సాయి రోహిత్ ప్రాణాలు కాపాడండి, తల్లి తండ్రి వేడుకోలు. శ్రీకాకుళం జిల్లా సోంపేట పట్టణంకి చెందిన నిరుపేద కళింగ కోమటి కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 8 లక్షల రూపాయలు సహాయం అందించిన ఏర్పాటు చేసిన ఇచ్చాపురం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ అశోక్ కుమార్కి సోంపేట, ఇచ్చాపురం కళింగ కోమటి సంఘాల నాయకులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. సోంపేటకు చెందిన పొట్నూరు సాయి శ్రీను సౌజన్య దంపతుల ఏకైక కుమారుడు పొట్నూరు సాయి రోహిత్కి లివర్ ప్లాంటేషన్ చేయడానికి సుమారుగా 40 లక్షల రూపాయలు ఖర్చవుతుందని హైదరాబాద్కి చెందిన స్టార్ హాస్పిటల్ వైద్య నిపుణులు తెలిపారు. దీనిపైన సోంపేట, ఇచ్చాపురం సంఘాల వారు ఎమ్మెల్యే అశోక్ కుమార్తో సంప్రదించగా ఆయన సహృదయంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 8 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించిన ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా కళింగ కోమటి వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలుసుకున్న పలువురు కళింగ కోమట్లు ఫోన్పే ద్వారా సుమారు 11 లక్షల రూపాయలు పైబడి గురువారం వరకు పంపించారు. సాయి రోహిత్ ప్రస్తుతం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. ఈయన ఆపరేషన్ పూర్తి కావాలంటే ఇంకా సుమారు 20 లక్షల రూపాయలు అవసరమవుతోంది. తల్లిదండ్రులు గత 10 సంవత్సరాలుగా ఆయనకు లివర్ ట్రీట్మెంట్ మందులతో చేస్తున్నారు. ఇప్పటికీ చాలా లక్షల రూపాయలు కొడుకు కోసం ఖర్చు చేశారు. వారు ఇంటి వద్ద అప్పడాలు, వడియాలు తయారు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. కొడుకును ప్రభుత్వ మోడల్ స్కూల్లో చదివిస్తున్నారు. ప్రస్తుతం తల్లిదండ్రులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొడుకు పైన గల ప్రేమతో తల్లి సౌజన్య తన లివర్ను దానం చేయడానికి నిర్ణయించింది. కానీ ఇంకా 20 లక్షల రూపాయలు ఆసుపత్రి ఖర్చుల కోసం అవసరం ఉంది. అందుకు తాము నివాసం ఉంటున్న చిన్న ఇల్లు కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇంకా ఆపరేషన్ చేయించడానికి నిధులు సరిపోవటం లేదు. దీంతో కళింగ కోమటి సామాజిక వర్గానికి, ఇతర దాతలకు తమ కుమారుడు ప్రాణాలు కాపాడుకోవడానికి ఆర్థిక సహాయం అందించాలని వేడుకుంటున్నారు. రాష్ట్రంలో గల కళింగ కోమటి సంఘాలతోనూ నాయకులతోనూ పరిచయాలు లేనందున ఈ విధంగా వేడుకుంటున్నామంటున్నారు తల్లిదండ్రులు. ఈ విషయంలో ప్రధానంగా పొట్నూరు వారు మొదటగా స్పందించి ఆర్థిక సాయం అందించి రాష్ట్రంలో గల కళింగ కోమట్లకు ఆదర్శంగా నిలవాలని కళింగ కోమటి పత్రిక మరియు KK9 TV విజ్ఞప్తి చేస్తుంది.
సంఘం తరఫున మాట్లాడుతున్నాను ఏంటంటే, ఇవాళ ఎమ్మెల్యే అశోక్ గారు వీప్, మన ఇచ్చాపురం ఎమ్మెల్యే అశోక్ గారి ఆధ్వర్యంలో సోంపేట పొట్నూరు సాయి రోహిత్ అనారోగ్యం కారణం వల్ల లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఎమ్మెల్యే చనువు వల్ల అతనికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అమౌంట్ రావడం అయింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ సహకరించిన మన వీప్ ఎమ్మెల్యే అశోక్ గారికి అందరికీ కృతజ్ఞతలు సంఘం, ఇచ్చాపురం సంఘం తరఫున తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పొట్నూరు సాయి రోహిత్ గారు సోంపేట వాస్తవ్యులు లివర్ ప్లాంటేషన్తో బాధపడుతున్నారని, వారి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం అని ఎమ్మెల్యే గారి దృష్టికి, ప్రభుత్వ విప్ గారి దృష్టికి సంఘ ప్రతినిధులు అంతా తీసుకెళ్ళగా ఆయన మానవత్వంతో స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 8 లక్షల రూపాయలు ఈరోజు అందించినందుకు నియోజకవర్గ కళింగ వైశ్య సంఘాల తరపు నుంచి అశోక్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మార్కెట్ కమిటీలు వాణిజ్యంతో వర్తకంతో ముడిపడినవి కాబట్టి ఏఎంసీ కమిటీల్లో అలాగే కళింగ వైశ్యులు సనాతన ధర్మాన్ని ఎక్కువగా ఆచరించే వ్యక్తులు కనుక గుడి కమిటీల్లో వాళ్ళకి స్థానం కల్పించిన అశోక్ గారికి, మంత్రి అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే గతంలో మాకు 14-19 మధ్యన మా బీసీ సాధనకు నాడు ఎమ్మెల్యేగా ఉండి పూర్తి మద్దతు తెలియజేసినందుకు, ప్రతిపక్షంలో 2019-24 మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా పరిమిత వనరుల్లో కూడా ఇచ్చాపురం కళింగ వైశ్య సంఘ భవనానికి 5 లక్షల రూపాయలు ఎంపీ నిధులు శాంక్షన్ చేసినందుకు అన్నీ కలిపి మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారి ఆశీస్సులు ఎప్పుడు కళింగ వైశ్య కులం మీద సహకారం ఎల్లప్పుడూ ఉండాలని విన్నవించుకుంటున్నాం. జై కళింగ వైశ్య.
ఈరోజు మన శ్రీ శ్రీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు బెందాళం అశోక్ గారు సారథ్యంలో సోంపేటలో పొట్నూరు సాయి రోహిత్ లేబర్ ట్రాన్స్పోర్ట్ కోసం ఈరోజు మన చంద్రబాబు నాయుడు సీఎం గారి మెయింటెనెన్స్లో 8 లక్షలు ఇప్పించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వైశ్య సంఘం తరఫున, అలాగే వైశ్యులను గుర్తించి మరి ఈరోజు మార్కెట్ కమిటీలో ఇద్దరిని, అలాగే దేవాదాయ శాఖ ఎండోమెంట్ కమిటీలో ఒక మహిళా సభ్యురాల్ని, అలాగే మన కంచెల నుంచి ఒక మహిళా సభ్యురాలిని కూడా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గుర్తించి వైశ్యుల్ని ఒక 4 నామినేట్ పోస్టులు ఇచ్చినందుకు వారికి, మరి చంద్రబాబు నాయుడు గారికి, మరి లోకేష్ గారికి, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, మరి కింజరాపు అచ్చెన్నాయుడు మంత్రి గారికి, మరి విప్పు బెందాళం శ్రీ అశోక్ గారికి సోంపేట వైశ్య సంఘం తరపున, రాష్ట్ర జిల్లా వైశ్య సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Thank you. చెప్పండి, తప్పట్లేదు.